హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? srivari సేవకి ఎలా బుక్ చేసుకోవాలి ఏంది అని చెప్పి అందరు అడుగుతున్నారు కామెంట్లో. అందుకని ఈ వీడియోని అయితే మీకోసం షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో మొత్తం చివరి దాకా చూడండి, పూర్తి వివరాలు మొత్తం మీకోసం ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయబాకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇంకపోతే ఆన్లైన్లో మనం ముందే ఎట్ట బుక్ చేసుకోవాలనేది చెప్తాను. ఇలా గూగుల్లోకి వెళ్ళేసి srivari seva online dot tirumala dot O R G అని చెప్పి ఇలా క్లిక్ చేసినట్లయితే కింద శ్రీవారి సేవా సర్వీసెస్ అని ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబరు ఇలా అడుగుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఏం అవసరం లేదు. కిందకి వెళ్ళేసి లాగిన్ అని ఉంటుంది. లాగిన్ కింద ఫర్గట్ పాస్వర్డ్ అని ఉంటుంది. పా ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేసి లాగిన్ కొట్టేస్తే మన నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసేసి సింగిల్ పర్సన్ అయితే మన ఆధార్ కార్డు డీటెయిల్స్ చూ పెట్టేసి మన ఫోటోను కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గ్రూప్గా కానీ వెళ్తే గ్రూప్లో వాళ్ళందరి కూడా ఇందులో ఎంటర్ చేసేస్తే సరిపోద్ది. ప్రతి నెల ఇరవై ఏడో తేదీ ఇవి ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం చూసుకొని సేవకి బుక్ చేసుకోవాలి. గ్రూప్లో పది మంది నుంచి పదిహేను మంది వరకు వెళ్ళొచ్చు. మేము పన్నెండు మంది పోయినాము. ఇంకా పోతే ఏజ్ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అనమాట. ఇవన్నీ బుక్ చేసుకొని మన టైము అంటే మనకి ఏ నెలలో ఇస్తారు అదంతా చెక్ చేసుకొని అడిగి పోయిన తర్వాత ఆడవాళ్ళకి మగవాళ్ళకి వేరు వేరుగా ఉంటాయి సేవా సదన్లు. అక్కడికి వెళ్ళిన తర్వాత రిసెప్షన్ దగ్గర ఈ కౌంటర్లో వాళ్ళు మనల్ని చెక్ చేస్తారు. మన ఆధార్ కార్డులో ఉన్నది మనం పోయిన వాళ్ళు ఇద్దరు ఒకటైనా కరెక్ట్గా వచ్చారా లేదా అని అందరినీ చెక్ చేస్తారు. గ్రూప్గా అయినా బావచ్చు, సపరేట్గా సింగిల్గా అయినా బావచ్చు. అన్నీ చెక్ చేసిన తర్వాత మనకి ఐడి కార్డు ఒకటి, స్కార్ఫ్ ఒకటి ఇస్తారు. ఇంకా రూము తాళాలు కూడా ఇస్తారు. మన లేడీస్ సేవా సదన్లోనే రూమ్ తాళాలు ఇచ్చేస్తారు. ఆ తాళం మీదే నెంబర్ ఉంటుంది. ఏ నెంబర్ బెడ్ అయితే తాళం మీద రాసుందో అదే నెంబర్ బెడ్ లాకరు మనం తీసుకోవాలి. సామాన్లన్నీ జాగ్రత్తగా సర్దుకోవాలి. ఏ ఏది పోయినా కూడా వాళ్ళదేం బాధ్యత ఉండదు. మనమే జాగ్రత్తగా మన సామాన్లు దాని లాకర్లో పెట్టి తాళం వేసేసుకొని పోవాలి. ఇంకా పోతే మనం ఇంటికి వచ్చేటప్పుడు స్కార్ఫ్, ఐడి కార్డు, ఆ రూమ్ తాళాలు వాళ్ళకి ఇవ్వాలి. ఏది పోగొట్టినా ఐదు వందలు ఫైన్ కట్టాలి. ఇంకా పోయిన గ్రూప్లో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి టెంపుల్ డ్యూటీ వస్తుంది. జనాలు ఏంటంటే పోయిన వాళ్ళ నుంచి మాకు టెంపుల్ డ్యూటీ వస్తుందా రాదా అనుకుంటా ఉంటారు. అట్టేం లేదు, లక్కీ డిప్ అని చెప్పి తీస్తారు. ప్రతిరోజు లక్కీ డిప్లో ఐదు బ్యాచ్ల్ని తీస్తారు. అంటే రోజుకు ఐదు వందల మంది టెంపుల్ డ్యూటీలో వేస్తారనమాట. ట్రిప్పుకు వంద మంది లెక్కన అట్టా ఐదు బ్యాచ్ల్ని తీస్తారు. అందుకని పోయిన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో ఒక టైంలో టెంపుల్ డ్యూటీ అయితే వేస్తారు. దాని గురించి అసలు ఆలోచించాల్సిన పనే లేదు. కాకపోతే ఏంటంటే ఇట్టా టెంపుల్ డ్యూటీ వచ్చినప్పుడు నోటీస్ బోర్డు చూపించాను కదా, అట్లా అంటిస్తారు. రోజు నోటీస్ బోర్డు చూసుకోవాలి, మన పేరు దాంట్లో వచ్చిందా రాలేదా అంటే. గ్రూప్గా పోతే లీడర్ పేరు అంటిస్తారు, విడిగా అయితే మన పేరు. ఇంకపోతే టెంపుల్ డ్యూటీలో లోపల స్వామివారి దగ్గర అంటే సన్నిధి, సన్నిధిలో వేసే వాళ్ళకి ఇట్లా గ్రీన్ కార్డు ఇస్తారు, విడిగా వేసే వాళ్ళకి వైట్ కార్డు ఇస్తారు. మన అదృష్టం కొద్దీ మనకి ఏది వస్తే అది, మనకి ఏది వచ్చిందనేది కాదు, మనం చేసే పని వాళ్ళు ఇచ్చినంత టైము కరెక్ట్గా మంచిగా చేయాలి.
అంతేగాని మనకు ఆడైతే బాగుండు, ఏడ ఏడిచ్చారే ఇది ఎందుకు ఇట్లా అనుకోకూడదు. ఇంకేందంటే పోయిన రోజే సత్సంగం మీటింగ్ అయితే పెట్టారు. ఆ మీటింగ్లో మనకి ఎవరెవరికి ఏ పని అనేది డివైడ్ చేసి స్లిప్ మీద రాసిస్తారు. మేము పన్నెండు మంది పోయినాం కదా, ఆరుగురికేమో ప్రతిరోజు జీడిపప్పు కటింగు, మిగతా ఆరుగురికేమో ప్రతిరోజు అన్నదాన సత్రంలో వడ్డించే పని ఇది ఇచ్చారనమాట. మాకేమంటే తొమ్మిది నుంచి పన్నెండు దాకా అన్ని రోజులు, వాళ్ళకేమో పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి అన్నదాన సత్రంలో మూడున్నర దాకా, అంటే అన్నదాన సత్రం మూడున్నర క్లోజ్ చేస్తారు, అప్పుడు దాకా ఉండాలి. ఇట్లా ఇచ్చారు. మనకు ఆ స్లిప్పులు ఇస్తారు. ఆ స్లిప్పులను బట్టి మనం ఆ టైంకి వాళ్ళు ఇచ్చిన టైంకి ఒక అరగంట ముందు పోతే సరిపోద్ది. ఇంకా టెంపుల్ డ్యూటీ ఎప్పుడన్నా వచ్చిందనుకోండి మనకి, ఆ రోజు ఈ ఇప్పుడు ఆరుగురికి జీడిపప్పు కటింగ్ ఇచ్చారు కదా, ఈ ఆరుగురు టెంపుల్ డ్యూటీకి పోవాలంటే ఆ రోజు ఆ జీడిపప్పు కటింగ్కి పోవలేదు, ముందే మనం వాళ్ళకి చెప్పేయాలన్నమాట. మాకు టెంపుల్ డ్యూటీ వచ్చింది, దీనికి రాను కుదరదంటే దానికి వేరే వాళ్ళని తీసుకుంటారు వాళ్ళు. ఇట్లాగా ఒక్కొక్కసారి ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు ఎందుకులే మనం ఊరికే కూర్చొని ఏం చేస్తామని పొద్దున్నే ఇట్లా పూలు కోయడానికి కూడా రావచ్చు. ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు పూల తోటలు ఉంటాయి, స్వామివారికి పూలు కోయొచ్చు. ఇంకా వారం రోజులు ఆడే ఉంటాం కదా. బట్టలు ఉతుక్కునే విషయానికి వస్తే టెర్రర్స్ మీద, అంటే సేవా సదన్ టెర్రర్స్ మీద కావాల్సిన బండలు, కుళాయిలు, ఇంకా ట్యాంకీలు, తీగలు అన్నీ ఉంటాయి. బాగా లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్లో మిది మీద పోయి బట్టలన్నీ ఉతికేసుకోవచ్చు. ఎవరికి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పోయి బట్టలు ఉతికేసుకొని ఆరబెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే అందరి ఒకే యూనిఫామ్లు కదా, కలిసిపోకుండా జాగ్రత్త పడాలి. ఉతుక్కొని ఆరేసుకుంటే గాలికి కింద పడిపోతాయి, ఏడాడో పడతాయి, అవి ఇంకా మనకు దొరకవు. అందుకని క్లిప్పులు కూడా ఎత్తపోవాలి పోయేటప్పుడు. ఒక ఐదారు క్లిప్పులు కానీ ఎత్తకపోతే మనం ఉతికితే ఎన్ని ఉతుకుతాం, మహా అంటే యూనిఫామ్ ఉతుకుతాం, మిగతా అన్ని ఇంటికి వచ్చే కదా ఉతుక్కునేది. చాలా మంది రూముల్లో ఉతుకుతున్నారు, ఉతకకుండా అంత చెప్పినా కూడా మొత్తుకున్నా వినకుండా, మరి బుద్ధి లేకుండా సేవకు వచ్చిన వాళ్ళు ఇట్లాంటి బుద్ధి లేని పనులు ఏడ చేస్తారో ఏమో. బాత్రూంలో ఉతికేసి బెడ్ల మీద ఐరన్ రాడ్లు ఉంటాయి కదా, వాటి మీద ఆరేస్తే నీళ్ళు గారి జారి ఇంతకుముందు పడి దెబ్బలు కూడా తగిలినాయంట. మొన్న మేము పోయినప్పుడు కూడా మా రూమ్లో ఒక ఆమె పాపము కింద పడి మోచేయి దెబ్బ తగిలింది. అట్టయితే అస్సలు చేయకూడదు, వాళ్ళు ఉతికారని మనం ఉతకూడదు, పనికి మాలిన వాళ్ళు ఉతుకుతూ ఉంటారు, మనం మటుకు అట్లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇంకపోతే అన్నదాన సత్రంలో ఇచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఇచ్చారనేది కాదు, మనకి ఇచ్చినది పర్ఫెక్ట్గా చేసుకొని ఇంటికి వస్తే అదే చాలు. ఎవరి కోసమో మనం చేయట్లేదు, మనము స్వామివారి కోసం చేస్తున్నాము, ఆయన మనల్ని కనిపెట్టే ఉంటాడు మనం ఏడ ఏం చేస్తున్నాం అనేది. అంతేగాని ఒక్కొక్కరు ఉంటారు పోయినాళ్ళ నుంచి తగ్గు పెట్టుకుంటా, మీకే అది వచ్చిందిలే, మాకు ఇది వచ్చింది, మాకు అది లేదు, మాకు ఆడి లేదు ఏడి లేదు, ఇదే వాదన. నేను చాలా మందిని చూశాను అన్నదాన సత్రంలో వాదన, ఇంకా ఆడ ఈడ ఇదే వాదన అనమాట. మాకు మంచి కావాలి, మంచి ఏంది పోయింది పోయింది మనం ఏది ఇచ్చినా చేసేదానికి అన్నిటికి సిద్ధపడిపోతాము. ఇంక ఇది కాదు అది, అది కాదు ఇంకొకటి, ఇవన్నీ మాట్లాడకూడదు. మనకి రోజుకి నాలుగైదు గంటలు ఇస్తారు. ఈ ఐదు గంటలు శుభ్రంగా చేసుకున్నాము, ఆ తర్వాత కాదు ఇంకా ఓపిక ఉంది మేము చేస్తాం అనుకుంటే ఈడ మనకి సేవా సత్రం ఎదురుగానే స్వామివారికి పూలు కడతా ఉంటారు అన్నోళ్ళు. ఆడికి పోయి కూర్చొని వాళ్ళకి పూలైనా అందియచ్చు మనకు ఓపికను బట్టి. లేకపోతే ఇందాక చెప్పాను కదా పొద్దున్నే పూలు కోస్తారని, ఆడికి పోయి పూలైనా కోయొచ్చు, అది మన ఇష్టము. ఇంకపోతే పోయిన వాళ్ళందరికీ ఖచ్చితంగా దర్శనానికి అయితే ఒకరోజు పంపిస్తారు. మనల్ని బ్రేక్ దర్శనంలో పంపిస్తారు, తొందరగా అయిపోద్ది. గంటన్నరలో దర్శనం చేసుకొని బయటకు వచ్చేయచ్చు. ఇంకా సన్నిధిలో పడిన వాళ్ళకి, స్వామివారి ఎదురుగా పడిన వాళ్ళకైతే ఇంకా స్పెషల్గా చూసేది ఏముంది, ఎప్పుడు చూస్తూనే ఉండొచ్చు ఆడున్నంతసేపు. దర్శనం అయిపోయిన తర్వాత మన ఐడి కార్డు చూపిస్తే ప్రసాదాల దగ్గర మనకు ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు. ఇంకా ఎక్స్ట్రా కావాల్సినవి మనం కొనుక్కోవాలన్నమాట. ఒక్కసారి స్వామివారి స్కార్ఫ్ మన భుజాన కట్టుకున్నామంటే స్వామివారు మన పక్కన ఉన్నట్టే. ఎంతో బాధ్యతతో మనకిచ్చిన సేవని మనమైతే పూర్తి చేయాలి, అంతేగాని అనవసరమైన వాదనలు ఇవన్నీ పెట్టుకోకూడదు. ఇంకా ఒక విషయం చెప్పను మర్చిపోయినాను, ఏంటంటే మనం యూనిఫామ్లు ఉంటాయి కదా, వాటికి బ్లౌజులు హై నెక్ కుట్టుకోవాలి. ఇంకా బ్లౌజుల మీద ఏ డిజైన్లు ఉండకూడదు. ఒక్కొక్కరు తెలియక డిజైన్లు ఉండే జాకెట్లు వేసుకొని వస్తుంటారు, సాదా జాకెట్లే వేసుకొని పోవాలి. ఈ డిజైన్లు ఉన్న వేసుకోపోతే ఏంటంటే మనకి టెంపుల్ డ్యూటీ ఇచ్చినప్పుడు లోపల ఈ రూ టెంపుల్ లోపల వేయకుండా బయట ఇస్తారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో డిజైన్ ఉన్న జాకెట్లు అసలు కుట్టుకోబాకండి, అన్ని సాదాయే తీసపోండి. హై నెక్ అయితే ఇంకా మరీ మంచిది. ఇంకపోతే చేతి వేళ్ళకి గోర్లు లేకుండా కట్ చేసుకొని పోవాలా, ఎందుకంటే టెంపుల్ డ్యూటీ ఇచ్చినప్పుడు గోర్లు చెక్ చేస్తారు. మనకి క్యూ లైన్లో జనాల్ని కంట్రోల్ చేసేదానికి పంపిస్తే మన గోర్లు వాళ్ళకి తగిలితే పెద్ద ఇష్యూ అయిద్ది అక్కడ. అందుకని అస్సలు అలౌ చేయరు. అక్కడికి పోయి వాళ్ళు చెక్ చేసాక అప్పుడప్పుడు గోర్లన్నీ లాగేసి రక్తాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, మొన్న నేను చూసినాను మాకు ఇచ్చినప్పుడు. అందుకని శుభ్రంగా ఇంటి దగ్గరే గోర్లు కట్ చేసుకొని బోండి. ఇంకా ఖచ్చితంగా రెండు జతలు యూనిఫామ్లు అయితే తీసుకెళ్ళండి, మరి ఒక జత తీసుకెళ్తే రోజు ఉతుక్కోవాల్సి వస్తుంది. ఇయేనండి స్వామివారి సేవకు పోవాల్సినవి, ఆడ మనం చేయాల్సిన వివరాలన్నీ అన్నీ చెప్పాను అనుకుంటాను. ఇంకేమన్నా కొరవబోయి ఉంటే, మీకేమన్నా డౌట్లు ఉంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే మీకోసం పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఉంటా మరైతే.